మేడే ప్రపంచ కార్మికులారా, మేడే దినాన్ని తప్పనిసరి మన విధిగా మేడే దినాన్ని పాటించాలని చెప్పేసి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ప్రపంచానికే పట్టుకొమ్మలైనటువంటి కార్మిక వర్గాన్ని ఆనాడు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో షికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాటం చేసి రక్తతర్పణ చేసిన షికాగో అమర వీరులకు ముందుగా మన ప్రజా సంఘాల తరపున వినమ్రంగా నివాళులు అర్పిస్తూ, రేపు మే ఒకటిన ప్రపంచవ్యాప్తంగా జరిగే మేడే వారోత్సవాలు కాకుండా నిరసన దినాలుగా పాటించాలి.
ఉండిపోదు కానీ మరి అయిపోయింది.
ఎందుకంటే మన దేశంలో కార్మిక వర్గాలు పోరాడి సాధించుకున్న పని దినాన్ని తుంగలో తొక్కి చాలా దుర్మార్గంగా దాన్ని పెంచాలని చెప్పేసి ఈ బీజేపీ ప్రభుత్వం కొన్ని చట్టాలను తీసుకొస్తుంది పార్లమెంటు ద్వారా. ఖచ్చితంగా మన దేశవ్యాప్తంగా కూడా కార్మికులు అందరూ కూడా కార్మికులు నాయకత్వం వహించి కార్మిక వర్గం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పేసి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు ఫస్ట్ తారీఖు జరగబోయే కార్మిక మేడే దినోత్సవాన్ని నిరసన దినోత్సవంగా అందరూ కూడా పాటించాలి, తప్పనిసరి పాటించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.